ఈ యొక్క దేవస్థానం యొక్క బ్రహ్మోత్సవాలు రేపు పదిహేనో తారీఖు ప్రారంభమవుతున్నాయి. పదహారో తారీఖు నాడు కళ్యాణం జరుగుతుంది, స్వామివారి అమ్మవారి కళ్యాణం. పదిహేడో తారీఖు బోనాలతో ఉత్సవాలు ముగియడం జరుగుతున్నది. ఈ యొక్క ఉత్సవాలకి భక్తులు పదివేల మంది పైగా హాజరై ఈ ఉత్సవాలను పాల్గొంటారు. ఈ ఉత్సవాలకు కావాల్సిన భక్తులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు, నీటి వసతులు, చలువ పందిళ్ళు, అన్నదానానికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. ఎవరికి ఇబ్బంది లేకుండా మూత్రశాలలు అలా అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, దేవస్థానం ప్రత్యేకమైనటువంటి ఏమున్నాయి సార్? ప్రత్యేకమైన
ప్రత్యేకత
ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేకత.
ఏంటి?
ఈ యొక్క దేవ శ్రీ ఎల్లమ్మ అమ్మవారు ప్రతి మంగళ శుక్ర ఆదివారాల యందు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు మొక్కుబడులు చెల్లించుకొని పోతుంటారు. భక్తుల కోరికలు మొత్తం తీరడం వల్ల ఇంకా అధిక సంఖ్యలో మన నల్లగొండ పరిధి కాకుండా ఈ హైదరాబాదు, ఇటు దేవరకొండ, ఇటు మిర్యాలగూడ, అటు ఆంధ్ర సైడ్ నుంచి కూడా మనకి భక్తులు విపరీతంగా వస్తున్నారు. వారి యొక్క కోరికలు అమ్మవారు నెరవేరుస్తున్నారు.
రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నాయి కదా సార్, భక్తులకు ఏమైనా అంతరాయం కలిగే అవకాశం ఉంది?
అంటే వాళ్ళ భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. సరే, అది కూడా రోడ్డు కంప్లీట్ కావడం జరిగింది. రేపు ఉత్సవాలలో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాటు చే
సార్? ఇప్పుడు రో అంటే గుడి భద్రత కోసం సీసీ కెమెరాలు ఎన్ని ఏర్పాటు చేసారు, ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
గుడి భద్రత కోసం ఇరవై ఆరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయననేది ప్రతి నిత్యం ఆ ఇరవై ఆరు కెమెరాల పర్యవేక్షణలే జరుగుతుంది.
సార్, తలనీలాలకు కానీ కొబ్బరికాయలకు కానీ ఎలాంటి రేట్లు పెట్టారు? అవి ఎండోమెంట్కి సంబంధించినవి కదా, ఎండోమెంట్కి వెళ్తాయి కదా, ఎలాంటి రేట్లు నిర్ణయించారు సార్?
అవును, కొబ్బరికాయలు తలనీలాలు టెండర్లు అయ్యి తలనీలాలు చేయించుకున్న వారికి మేము యాభై రూపాయల టికెట్ ఏర్పాటు చేయండి అనేది దాంట్లో మంగళవారం షేర్ వెళ్ళిపోతుంది. పోగా మిగిలిన దేవస్థానానికి
సార్, ఇక్కడ ఏటల బలిచ్చేటప్పుడు ఏమన్నా అంటే వాళ్ళ టికెట్లు అట్లాంటివి ఏమైనా ఏర్పాటు చేశారు
పెద్ద బోనం చిన్న బోనం టికెట్లు ఏర్పాటు చే చేసినాం. అంటే పెద్ద బోనానికి రెండు వందలు, చిన్న బోనానికి యాభై రూపాయలు. యాభై
సార్? ఈ ఉత్సవాలకి ఎండోమెంట్కి సంబంధించిన మినిస్టర్ ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్?
ఎండోమెంట్ మినిస్టర్ అనేది ఇంతవరకు ఎట్లంటే ఆహ్వానం పంపుతున్నాం. ఇంతవరకు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు మాకు.
ముఖ్య అతిథులుగా ఎవరు పిలుస్తున్నారు?
మన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మంత్రి వారిని ఆహ్వానించడం జరిగినది. వారికి అందరూ కూడా ఆహ్వానాలు పంపిస్తారు.
అంటే ఎలాంటి భద్రతలు ఏర్పాటు చేశారు సార్? భద్రత పరంగా
పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ చేయ వాళ్ళకి లేఖ ద్వారా ఇట్లా మంత్రి గారి కార్యక్రమం ఉందని ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. పోలీసు భద్రత ఉంటుంది, పోలీసు పర్యవేక్షణనే ఇక్కడ ఉత్సవాలు జరుగుతుంది.
సార్, ఇక్కడ బస్సు ఉచిత బస్సు ఏర్పాట్లు ఏమైనా చేసారు సార్? ఇక్కడ నల్గొండ నుంచి కానీ దేవరకొండ నుంచి కానీ
అట్లా మనం మన మన తరపున ఉండదు, అది ఆర్టీసీ వాళ్ళు వాళ్ళ చూసుకుని మనం ఉచిత బస్సు అయితే మనం ఎట్లాంటి ఏర్పాటు చేయలేదు.
ప్రత్యేకత ఏర్పాట్లు ఏం లేవు
బస్సులు బస్సులు ప్రత్యేకంగా వస్తాయి, ఆర్టీసీ వారికి లెటర్ పెట్టాం, ప్రత్యేక బస్సులు వస్తాయి. కానీ ఉచిత బస్సు అనేది మేము ఏర్పాటు చేయాలి.
సార్? ఇప్పుడు ఇక్కడ టెంపుల్ అంటే ఉత్సవాలు అంటే ఖచ్చితంగా దొంగతనాలు జరుగుతుంది సార్. అట్లాంటి వాటికి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మేము ముందరనే పోలీసు వారికి లేఖ ద్వారా తెలియజేయడం జరిగినది. వారు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అట్లాంటి కార్యక్రమాలు దొంగతనం జరగకుండా వాళ్ళు చర్యలు తీసుకుంటామని స్టేషన్ ఎస్ఐ గారు మాకు చెప్పారు.
ఇక్కడ మద్యపాన నిషేధం నిషేధించడం జరుగుతుందా? దాని ద్వారా ఏమైనా ఇబ్బందులు జరుగుతాయి సార్?
మద్యపానం అనేది మా దగ్గర ఏం లేదు, ఇక్కడ నిషేధం అమల్లోనే ఉన్నది.
మద్యపానంపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు మీరు?
మేము ఆబ్కారీ శాఖ వారికి కూడా లేఖ పెట్టడం జరిగింది. అట్లాంటి ఇక్కడ మద్యం విక్రయించకుండా చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. వాళ్ళు దానిపై వాళ్ళు
సార్, చివరిగా ఈ ఉత్సవాలకు సంబంధించిన భక్తులకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎంతమంది ఎంతమంది భక్తులు వచ్చే ఆలోచన ఉంది సార్?
పదివేల మంది పైగా భక్తులు కళ్యాణానికి హాజరవుతారు. వచ్చిన భక్తులు సమన్వయంగా కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
క్యూ లైన్లు ఎన్ని ఏర్పాట్లు చేసింది సార్ భక్తులకు?
కళ్యాణ మండపం వద్ద విఐపీలకి ఏర్పాటు చేయనది, నెక్స్ట్ మామూలు భక్తులకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తు చేయడం జరుగుతున్నది. అన్ని ఏర్పాట్లు అయిపోయింది.
సార్, అమ్మవారికి పట్టు వస్త్రాలకు సంబంధించిన ముఖ్య అతిథులు ఎవరు సార్?
మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. వారి ఆధ్వర్యంలో వారి దంపతులు సమర్పిస్తారు. మన దేవస్థానం సంబంధించి విడిగా ప్లేస్ పార్కింగ్ అనేది ఏం లేదు. కాకపోతే కొన్ని ప్రైవేటు వాళ్ళ స్థలాలలో పార్కింగ్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది.
సార్, ఇప్పుడు భక్తులు స్నానాలు చేయడానికి వాటర్ సౌకర్యాలు ఏర్పాటు చేశారు.
నీటి వసతులు ఏర్పాటు చేయడం అనేది స్నానాలు చేసినా మనకి.